నమస్తే మేడం, Ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో, ఊరి పేరు, మీ ధ్యానానుభవాలు మా ప్రేక్షకులకు పంచండి మేడం.
నా పేరు కోట రత్నకుమార్ అండి. మాది పొన్నికల్లు మాది పొన్నికల్లు నేను ఇరవై ఒకటో సంవత్సరం నుంచి ధ్యానంలోకి వచ్చాను. మా వారు పెరాలసిస్ వచ్చిందని ఆ టైం నుంచి వచ్చాము ఇద్దరం. ఆయనకు బాగానే నయమైంది.
ఓకే,
నేను మామూలుగా మాంసాహారులు మేము అదివరకు, ఇప్పుడు బాగా మాంసాహారం మానేసాము.
అవునా మేడం? ఓకే,
బాగానే నాకు బాగా నచ్చింది ఇది ధ్యానం.
మాంసం బాగా తినేవాళ్ళ మేడం?
ఇదివరకు తినేవాళ్ళం,
బాగా. ఎందుకు మానేశారు?
బాగా ధ్యానంలోకి వచ్చి నాకు మానేయాలనిపించింది, మానేస్తాను.
ఓకే, మీరు మాంసం మానేసిన మీకు ఎట్లా ఉంది మేడం?
చాలా బాగుంది,
ఓకే,
చాలా బాగుందండి. మా పిల్లలు, నేను రోజు మూడు గంటలు ధ్యానం చేస్తానండి, పొద్దున కానీ సాయంత్రం కానీ.
ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు రోజు మేడం? ఓకే మేడం, మానేసి మీకు ధ్యానం చేస్తున్నప్పుడు మీకు ఇలా మార్పు ఏం వచ్చింది మేడం?
చాలా మార్పులు వచ్చినాయి నాలో.
చెప్పండి మేడం.
ఇదివరకు కోపం, ఆవేశం చాలా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు అవన్నీ చాలా తగ్గిపోయినాయి. మా పిల్లల మీద కూడా ఇదివరకు తెగరిచేదాన్ని, ఇప్పుడు అరుపులు అవన్నీ చాలా తగ్గిపోయింది. మా పిల్లలు కూడా అంటున్నారు ఇదివరకు ఇప్పుడు చాలా మార్పు వచ్చింది.
మీరు సామూహికంగా ధ్యానం చేస్తారా మేడం?
చేస్తామండి. ఆ పౌర్ణానికి అమావాస్య భోజనాలు పెట్టి మేము క్లాసులు పెట్టుకుంటాం, వన్ డే class.
Okay Okay
మాకు ధ్యాన మందిరం ఉంది, పిరమిడ్ లేదు కానీ అందులో పెట్టుకుంటాం.
ఓకే ఓకే. మీరు
రోజు రెండు గంటలప్పుడు వెళ్ళి నాలుగింటి దాకా ధ్యానం చేసుకుంటాము. వన్ డే క్లాస్ పెట్టుకుంటాం పౌర్ణానికి అమావాస్యకి.
మీ మీ అనుభవాలు చెప్పండి. మీ మూడో నేత్రం అనుభవాలు ఏమైనా వచ్చినాయా ధ్యానంలో?
అలాంటివి ఏమి లేవండి, అంతకి ఇంకా నేను ఎదగలేదు.
యాక్టివ్గా ఉన్నారా బాగా ధ్యానం చేసే కొద్దీ?
యాక్టివ్గానే ఉండానండి, ధ్యానం బాగానే ఉంటుంది. కాకపోతే నాకు మోకాళ్ళ ప్రాబ్లం ఉంది కొంచెం, అది కూడా చాలా క్లియర్ అవుతుంది. మందులు మాత్రం వాడట్లేదండి నేను.
మరి గంటలు గంటలు ధ్యానం చేయొచ్చు కదా మేడం?
గంటలు గంటలు ధ్యానం చేయడానికి నాకు కొంచెం సంసార పక్షంగా కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పిల్లలు ఉన్నారు.
రాత్రిపూటలు చేయొచ్చు కదా మేడం?
రాత్రిపూట చేస్తానే ఉంటానండి.
ఓకే, అందరికీ ధ్యానం చెప్తారా మేడం? మీ బంధు
మేము అందరూ చాలా బొట్టు పెట్టి కూడా చెప్పొస్తామండి, బంధువులకి చెబుతాము, ఊళ్ళో కూడా అందరికీ రమ్మని చెప్తాము.
మీ బంధువులు అందరికీ చెప్పారా?
ప్రతి నెల ప్రతి పదిహేను రోజులకు ఒకసారి భోజనాలు చేసి బాగానే పిలుస్తాము. కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావట్లేదు.
శాకాహారం గురించి అందరికీ చెప్తారా మేడం?
శాకాహార ర్యాలీలు కూడా చేసామండి మేము.
ఎన్ని చేసి ఉంటారు సుమారు?
మా ఊళ్ళో రెండు మూడు చేసామండి. గుంటూరు వస్తాను ఎక్కువగా నేను,
ర్యాలీలు చేసినప్పుడు మీకు ఎట్లా ఉంది మేడం?
బాగా నడుస్తాను. అప్పుడు నా మూడు నాలుగు కిలోమీటర్లు కూడా తేలిగ్గా నడుస్తాం.
యాక్టివ్గా?
అవును,
ఓకే, ధ్యానం ర్యాలీలు చేసినప్పుడు ధ్యానం బాగా కుదురుతుందా మేడం?
బాగానే కుదురుతుంది నాకు, ఎప్పుడైనా బాగానే కుదురుతుంది ధ్యానం.
ఓకే ఓకే. మీ బంధుమిత్రులు అందరికీ చెప్పేశారా శాకాహారం ధ్యానాన్ని మేడం?
చెప్తానే ఉన్నా తినొద్దు చేసుకోండి అని. వినేవాళ్ళు వింటున్నారు, విననాళ్ళు వినట్లేదు.
అవునా? ఓకే. పిరమిడ్ శక్తి గురించి చెప్పండి మేడం రెండు ముక్కలు.
పిరమిడ్ శక్తి గుడి కన్నా ఉత్తమమైందండి. గుళ్ళో చేసిన దానికన్నా కూడా పిరమిడ్లో చేసుకుంటే చాలా ఉత్తమంగా ఉంటుంది.
ఓకే.
నేను ఎక్కువగా గుళ్ళల్లో కన్నా పిరమిడ్లోనే ధ్యానం చేసుకుంటాను. మాకు ధ్యాన మందిరం అని పెద్దలది అవతూతలది ఉంది, పొన్నికల్లు, గుంటూరు జిల్లా పొన్నికల్లు, తాడికొండ మండలం.
ఎక్కడ మేడం? ఏ ఊళ్ళో మేడం? కొన్నికల్యాణ్ గుంటూరు జిల్లా మేడం. ఓకే ఓకే. పత్రిసార్తో మీ అనుభవాలు చెప్పండి మేడం, గురువు గారితో.
పత్రిచారితో నాకు అనుభవాలు లేవండి, చూడలేదండి.
అసలు చూడలేదా పత్రిసార్ని మేడం? ఓకే,
మొన్నేగా జాయిన్ అయింది.
అదే మేడం.
నేను జాయిన్ అయినాక ఎనిమిది నెలలకు చనిపోయారు.
ఓకే మేడం, ఇక్కడ ఇప్పుడు వశిష్ఠ గౌతమికి వచ్చారు కదా పేరవరం, ఇక్కడ యజ్ఞము, పిరమిడ్, ఇక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి మేడం?
ఇదే ఫస్ట్ టైం రావటం. అవును, ఏర్పాట్లు బాగానే ఉన్నాయండి.
ఓకే. ధ్యానం ఎట్లా ఉంది? చేశారా ఉదయం?
వెళ్ళలేదండి పైకి, పొద్దున్న చేశాను, పొద్దున్న బాగా కుదిరింది, బాగుంది.
బాగుందా? ఓకే. చెప్పండి మీరు ఇంకా ధ్యాన ప్రచారం భవిష్యత్తులో శాకాహార ప్రచారం బాగా చేస్తారా ర్యాలీలు అవి?
చెయ్యాలనే ఉంది, కొంచెం ప్రాబ్లం వల్ల వెళ్ళడానికి భయపడుతున్నాను కొంచెం.
ఓకే ఓకే
అందులో శాకాహార ర్యాలీల కన్నా కూడా మామూలుగా ధ్యానానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాయి ఇప్పుడు. కూర్చొని చేయటం కదా, ఇబ్బంది ఉండకుండా ఉంటుందని.
ఓకే.
అది
చెప్పండి మేడం, ఇంకా మీరు ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ వశిష్ఠ గౌతమిలో?
ఉండటం అయితే తొమ్మిదో తారీఖు దాకా ఉందామనే వచ్చానండి.
ఓకే.
మరి వెళ్ళాలని అనిపిస్తే ఇక వెళ్తానేమో, ఎవరన్నా తోడు దొరికితే. నేను ఒక్కదాన్నే వచ్చాను.
బాగుంది కదా నేచర్లో గడపడం ఇక్కడ మేడం, గోదావరి గట్టు పక్కన ఆ పిరమిడ్, మంచి ఆహారం, ధ్యానం.
అవును, ఉంది, బాగానే ఉంది. సాయంత్రం వెళ్ళి పైన చూసి పడుకొని ధ్యానం చేసుకొని ఆడే పడుకుందాం అనుకుంటున్నా.
Okay okay.
అది
Thank you madam, మీ మీ అనుభవాలు మా ప్రేక్షకులకి చక్కటి జ్ఞానాన్ని బోధించినందుకు మరొకసారి ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మేడం.
మీకు కూడా నా మీకు కూడా నా నమస్కారాలండి.
ఓకే.